హాయ్ ఫ్రెండ్స్, మన Karumuri Kitchenలో రైతా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రైతా మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: పావు లీటర్ పెరుగు, చిన్న క్యారెట్ ఒకటి తురుముకోవాలి, కడిగి శుభ్రంగా చెక్కు తీసుకొని తురుముకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కొంచెం కట్ చేసుకోవాలి సన్నగా కడిగి. పచ్చిమిర్చి రెండు కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూను, కొంచెం వాటర్ కలుపుకోవాలి. పచ్చిమిర్చి తురుము, ఉల్లిపాయ తరుగు, క్యారెట్, కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అవన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం చిన్న హాఫ్ గ్లాస్ అంత వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయినా రైతా రెడీ అయిపోయింది. ఈ రైతా ఎంతో చాలా రుచిగా ఉంటుంది. ఈ సమ్మర్లో వేడి చేయకుండా బాడీకి ఎంతో సలవ చేసిద్ది. ఇది బిర్యానీలోకి, మామూలు రైస్లోకి ఒట్టిగా కూడా తినొచ్చు. అందరికీ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు బాడీ ఎంతో కూల్గా ఉండటానికి చాలా ఉపయోగపడుతుంది ఈ రైతా. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీరు దానిమ్మ గింజలు కూడా ఉంటే ట్రై.